పిలిచారు. సీతాయాస్ చరితం మహత్, ఇది సీతమ్మ తల్లికి సంబంధించినటువంటి చారిత్రము, ఆమె యొక్క నడవడి, ఆమె యొక్క కథ. సీతమ్మ కథ అని రామాయణాన్ని పిలవడానికి చాలా ప్రధానమైనటువంటి కారణములు అనేకం కనపడతాయి. భగవంతుడు ఎన్నో అవతారములు స్వీకరించినా అమ్మవారు ఎప్పుడూ కూడా ఆయనని అనుగమించి వస్తూ ఉంటుంది. నిజానికి అమ్మవారు అని పిలిచినప్పుడల్లా ఆమె ఎవరో కాదు, ఆయన యొక్క శక్తి స్వరూపము, ఆయన యొక్క ఎదురులేని, తిరుగులేని, ఎవ్వరూ అధిగమించలేని మాయాశక్తి ఏదుందో ఆ మాయాశక్తియే ఒక రూపాన్ని ధరిస్తే భగవంతుని యొక్క శక్తి స్వరూపంగా కీర్తింపబడుతుంది. అందుకే సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు. మహామాయా స్వరూపంతో ఈ లోకాలన్నింటినీ కూడా ఆమె తిప్పుతూ ఉంటుంది. అటువంటి మాయని అధిగమించడం ఎవరికీ సాధ్యం కాదు. మమ మాయా దురత్యయ అంటాడు గీతాచార్యుడు. నా మాయను అతిక్రమించడం, నా మాయని దాటడం ఎవరికీ సాధ్యం కాదు అంటాడు. అలా ఎప్పుడూ తనని అనుగమిస్తుంది కాబట్టి ఆయన ఇచ్చిన స్థానం ఏది అంటే హృదయం. ఆయనని అనుగమించింది కాబట్టి ఆయన హృదయమునందు చేరింది. అందుకే వివాహం చేసినప్పుడు నారాయణ స్వరూపంగా చూసి కాళ్ళు కడిగి ఆడపిల్లని లక్ష్మీదేవిగా భావన చేసి కన్యాదానం చేస్తారు. అంటే ఆమె నారాయణమూర్తిని ఎలా అనుగమించి హృదయమునందు స్థానం పొందిందో నువ్వు కూడా అట్లాగే నీ భర్తని అనుగమించి ఆయన యొక్క హృదయమునందు స్థానమును పొందాలి, అంత ప్రేమను పొందాలి అని చెప్పడం కోసమని నారాయణమూర్తిగా కాళ్ళు కడిగి ఆడపిల్లని లక్ష్మీ స్వరూపంగా చూసి తామర పువ్వులో లక్ష్మిని తీసుకొచ్చినట్టుగా బుట్టలో కూర్చోపెట్టి మేనమామలు తీసుకొచ్చి వేదిక మీద కూర్చోపెట్టి కన్యాదానం చేస్తారు. అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ నారాయణుని విడిచిపెట్టకుండా వస్తుంది. అందుకే భాగవతంలో రుక్మిణీ కళ్యాణ ఘట్టం పూర్తి చేస్తూ పోతన గారు ఒక మాట అంటారు. అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు అని. ఆ రుక్మిణీదేవితో వివాహమైపోయినటువంటి కృష్ణ పరమాత్మ ఆ పీఠం మీద కూర్చుని ఉంటే లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా భయం నుంచి వినిర్ముక్తులై వాళ్ళందరూ కూడా ప్రశాంత స్థితిని పొందారు. అంటే అమ్మవారితో కూడుకున్న పరమాత్మ స్వరూపం అంత ఉపాసన యోగ్యంగా ఉంటుంది. దయతో కూడిన వాడై ఉంటాడు. అలా దయతో కూడినవాడు కాకుండా కేవల కర్మ ఫలప్రదాతగా ఉన్నటువంటి పరమాత్మ యొక్క రూపాన్ని సహించడం, భరించడం, వహించడం చాలా కష్టం. అందుకే మీరు చూడండి, ఎప్పుడు చెప్పినా అమ్మవారితో కూడుకున్న అయ్యవారినే చెప్తారు. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః, అరుంధతీ వశిష్టాభ్యాం నమః, లక్ష్మీనారాయణాభ్యాం నమః, శిచీ పురంధరాభ్యాం నమః. అమ్మవారితో కూడుకున్నటువంటి అయ్యవారి యొక్క స్వరూపాన్ని చెప్పడం వెనక తాత్పర్యం ఏమిటంటే ఆ దయతో కూడుకున్నటువంటి అయ్యవారిని ప్రతిపాదన చేస్తారు. కాబట్టి ఆమె ఆయనను విడిచిపెట్టకుండా వస్తుంటుంది. శ్రీరమ సీతగాగ నిజసేవక బృందము వీరవైష్ణవాచార జనంబుగాగ విరజానది గౌతమిగాగ వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాగ వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథీ కరుణాపయోనిధి అంటారు గోపరాజు గారు. శ్రీరమ సీతగాగ, లక్ష్మీదేవియే సీతమ్మగా కదిలి వచ్చింది. అయితే మిగిలినటువంటి అవతారాలకి రామచంద్రమూర్తి అవతారానికి ఒక ప్రధానమైనటువంటి వ్యత్యాసం కనపడుతుంది.